నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కలకత్తా మెడికో విద్యార్థిని ఆత్మకు శాంతి చేకూర్చాలని స్పేస్ విద్యార్థిని విద్యార్థులు కొవ్వొత్తుల ప్రదర్శన. మహిళలకు ప్రభుత్వాలు రక్షణ కల్పించాలని స్పేస్ అధినేత ప్రశాంత్ విజ్ఞప్తి.
ఉరిశిక్ష వేయాలి.
వెస్ట్ బెంగాల్లోని మెడికో మౌమితా దేబ్నాథ్ అత్యాచారం చేసి, అత్యంత క్రూరంగా హత్య చేసి, అతి పాశవికంగా హత్య చేసి, అసలు ఒక వైద్యురాలు 5 ఏళ్ల పాటు కష్టపడి ఎండి చేయాలంటే మరింత కష్టపడతారో నేను నా కూతురుని చూసి తెలుసుకున్నాను. దాదాపుగా 36 గంటలు నిద్ర లేకుండా గడుపుతారు. వాళ్ళ యొక్క లైఫ్లో ప్రతి వారంలో 2-3 రోజులు నిద్రలే ఉండవు. కొన్నిసార్లు అయితే 10-15 రోజులైనా నిద్ర సరిగా పోరు. అటువంటి ఒక వైద్య విద్యార్థినిపై అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి చంపడం, అది కూడా దాదాపు 10 మంది వరకు ఆమెపై అత్యాచారం చేశారంటే ఎంత పాశవికమైన హృదయం కలిగిన వాళ్ళు ఉన్నారో. వాళ్ళ మీద అత్యంత ఉరి తీసేటటువంటి చర్య తీసుకోవాలి. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం యొక్క నపుంసకత్వం ఇక్కడ బయటపడుతోంది. దీనిపై ప్రభుత్వం వెంటనే ప్రతిస్పందించి వారిపై చర్యలు తీసుకొని వారిని ఉరిశిక్ష తీయవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మౌమితా దేవనాథ్ గారికి ఆత్మ శాంతించాలని చెప్పేసి మౌనం పాటిస్తున్నాం. Thank you. Space college మరియు స్పేస్ డిగ్రీ కాలేజెస్ విద్యార్థులందరూ ఇందులో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రోటరీ క్లబ్ ఆఫ్ కదిరి కూడా ఇక్కడ పాల్గొంటుంది. వాళ్ళ యొక్క సహకారానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. Please Nitin, come.
ఈరోజు ప్రతి తల్లి, ప్రతి తండ్రి కూడా బాధపడుతున్న సంఘటన పశ్చిమ బెంగాల్ జరిగినటువంటి ఈ యొక్క ఉమాన్ ఉపాధ్యాయ సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఈ ఇన్సిడెంట్ను ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో అందరి విద్యార్థుల తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు విద్యార్థులు కానీ తమ పిల్లల్ని హాస్టల్లో కానీ కళాశాలలో కానీ విడిచిపెట్టాలంటే భయం వేసేటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఉందంటే ఇలాంటి దుష్కృతి, ఇలాంటి పరిస్థితులు తీవ్రంగా ఈ యొక్క సమాజంలో, సభ్య సమాజంలో ఉన్నాయంటే ఎంత దౌర్భాగ్యమో. ఈరోజు ప్రపంచం అంతా కూడా 4G 5G technology వస్తున్నట్టు ఈ రోజుల్లో కూడా నిందితులు ఇంత ఈజీగా తప్పించుకొని 10 రోజులుగా గడుస్తున్నా కానీ వాళ్ళని శిక్షించుకోకుండా చూసినటువంటి ఆ యొక్క పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మహిళలకు కానీ విద్యార్థులకు కానీ రక్షణ వచ్చేందుకు కఠినమైన చట్టాలు రావాలా. సమాజంలో తలెత్తుకు తిరిగేటువంటి అమ్మాయిలను ధైర్యంగా ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వాలు కల్పించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈరోజు ఇలాంటి సంఘటనలు ప్రతి ఒక్కరూ ఖండించాలి. రాబోయే రోజుల్లో ప్రభుత్వం వీటిపైన తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మహిళలకు తీరని అవమానము జరిగినటువంటి సంఘటన వెస్ట్ బెంగాల్లో జరగడం నిజంగా చాలా అవమానకరమైనటువంటి దుర్ఘటన ఇది. వైద్య విద్యను అభ్యసిస్తున్నటువంటి ఒక విద్యార్థిని అత్యంత పాశవికంగా గ్యాంగ్ రేప్ చేసి మరీ చంపడం అనేది నిజంగా సభ్య సమాజంలో మానవులు నిజంగా మృగాల కంటే హీనంగా ఈరోజు మనుషులు ప్రవర్తిస్తున్నారనే దానికి నిదర్శనం ఇది. అయితే ఇటువంటివి గతంలో కూడా మనం చూశాము. భారతదేశంలో ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే భారతదేశ ఇటువంటి పాశవిక చర్యలకు పాల్పడేటటువంటి దుండగులను స్పాట్లోనే ఉరి తీసేటటువంటి, కాల్చి చంపేటటువంటి చట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మహిళలు తలెత్తుకొని గౌరవంగా బతకాలన్నా కూడా, విద్యార్థినులు బాగా చదవాలన్నా కూడా ఇటువంటి సెక్షన్లు రావాలని చెప్పి, ఇటువంటి చట్టాలు భారత ప్రభుత్వం రూపొందించాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా వెస్ట్ బెంగాల్ మరియు కేంద్ర ప్రభుత్వం, వీళ్ళ రెండు ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి వెంటనే వాళ్ళను తగినటువంటి చర్య తీసుకునే విధంగా కాల్చి చంపేటటువంటి, ఉరి తీసేటటువంటి చర్యలను ఈ రెండు ప్రభుత్వాలు కలిసి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము.
Good evening everyone. ఈనాడు చాలా సిగ్గుచేటండి. 78 years independence మనకు వచ్చి ఈ రోజు కానీ ఇన్ని కాన్స్టిట్యూషన్ రైట్స్, ఇన్ని లాస్ ఇన్ని ఉన్నా కానీ ఈ రోజు కానీ ఈ విధమైనటువంటి అమానుషంగా మనం లేడీస్ ఫేస్ చేయాలంటే చాలా very very bad situation India. చెప్పాలంటే ఎంత గర్వంగా మనం ముందరకు పోతున్నామో అంతే అనాగరికంగా మనం వెనగ్గాని పోతున్నామని నా ఫీలింగ్. ఒక డాక్టర్ని ఎవరైతే మనము ఒక తల్లినో, అక్కనో, ఒక చెల్లినో, ఒక బిడ్డనో చూసుకొని మనం అందరినీ ప్రతి ఒక్కరిని సేవ్ చేసే దైవ సమానురాలైన ఒక డాక్టర్ని అమానుషంగా, కిరాతకంగా ఇంత దారుణంగా చేయటం చాలా చాలా అమానుషం. ఇంకా దీనికి తగినంత లాస్ కానీ, ఇంకా కాన్స్టిట్యూషన్ రైట్స్ కానీ ఏమేమైతే అమెండ్మెంట్ చేయాలో చాలా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.